హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక లేటెస్ట్గా ఒక గుడ్ న్యూస్ అయితే తెలిసిందండి. ఆసరా పెన్షన్స్ మీద ఆసరా పెన్షన్స్ బడ్జెట్ విడుదలైతే చేశారని రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అందులోనూ నేను కూడా చెక్ చేసి చూశానండి. ఇక ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయండి. ఎందుకు అంటే ఇంత త్వరగా మనకి అప్డేట్ చేశారు, బడ్జెట్ అయితే విడుదల చేస్తున్నారు అంటే ఈ ఆసరా పెన్షన్స్ మీద ప్రతి ఒక్కళ్ళు కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అసలు కొత్త పెన్షన్స్ ఇవ్వకపోవడమే కాక ఉన్న పెన్షన్స్ కూడా టైంకి రావట్లేదని ఎంతోమంది బాధలు అయితే పడుతున్నారు. ఆ ఆవేదనతో ముందుకైతే వచ్చేస్తున్నారు నిరసనల కోసం. దాని గురించి ఇంత త్వరగా అయితే బడ్జెట్ అయితే రిలీజ్ చేశారండి. ఇక మనకి అప్డేట్ అయిపోయిన తర్వాత 4-5 రోజులకే కంపల్సరీగా అకౌంట్లో అయితే పడచ్చండి. కంపల్సరీగా ఏ జిల్లాలకు రిలీజ్ చేయబోతున్నారు అనేది ఇన్ఫర్మేషన్ కనుక్కొని తప్పకుండా మీకు అందిస్తానండి. సో మన వీడియోస్ని ఎక్కడ మిస్ చేసుకోకుండా వీడియోస్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకి మన వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా మన వీడియోస్ని చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్గా ఆసరా పెన్షన్స్ మీద అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.